Audio Jungle.
So నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళందరూ వాళ్ళ అబ్బా కాదబ్బా, మన వల్లే అవుతాయి, మన ఈ జనరేషన్ వల్లే అవుతాయి. కృష్ణమూర్తి గారు లాంటి పెద్దల ఆశీస్సులు, మీ ఆశీస్సులు సార్ మాకు. రండి, మీ మీ మీకు కాకపోతే రండి చెప్తాను, రండి, పైకి పైకి రండి, పైకి రండి. సరే, మీ ఆశీస్సులు, మీ పెద్దవాళ్ళు, మీ మీ పాదాలు నమస్కారం చేస్తున్నా. రండి, మీరు మీ పక్కన
గిన్నీస్ బుక్ ఎక్కుతారు యువ యువ ముఖ్యమంత్రి గిన్నీస్ బుక్ ఎక్కాలా?
రండి, రండి చెప్తాను.
యువ ముఖ్యమంత్రి గిన్నీస్ బుక్ ఎక్కాలా? యువ ముఖ్యమంత్రి గిన్నీస్ బుక్ ఎక్కాలా? మన యువతలందరినీ కాపాడాలా, ఉద్యోగాలు ఇప్పించాలా? మన యువత పార్టీ, యువ నాయకుడు యువతకి ఉద్యోగాలు కల్పించాలా? ఇదే నా ధ్యేయం.
రండి, మీకు మనస్ఫూర్తి నమస్కారం పెట్టండి. మీకు మనస్ఫూర్తి, మీరు మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి.
మనస్ఫూర్తిగా మీరు గిన్నీస్ బుక్ ఎక్కుతారు, యువ సీఎంగా గిన్నీస్ బుక్ ఎక్కారు. మాలాంటి పెద్దల్ని చెప్పినవి బాగా ఆలకించి మేనిఫెస్టోలో పెట్టు, పేద ప్రజల్ని ఆదుకో, తప్పనిసరిగా నువ్వు గిన్నీస్ బుక్ ఎక్కుతావు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.